సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండలం పటేల్గూడ గ్రామ పొలిమేరలో ఉన్న 210 మరియు 2008 సర్వే నంబర్లలో వెంకట నరసింహ అనే బిల్డర్ సుమారుగా 42 ఇండ్లు కట్టి అమ్మారు. దీనికి కొంతమంది కస్టమర్లు ముందుకు వచ్చి హెచ్ఎండిఏ వెంచర్ ఉందని అనుకుని కొనుగోలు చేశాము. ఈ యొక్క వెంచర్లో పటేల్గూడ పరిధిలోని రాంబో మోడల్స్ కాలనీ మా భూమి ఉందని అనడంతో దానిని ఏడీ ఎంఆర్ఓ సర్వేలు చేయించారు. సర్వేల ప్రకారం ఆ భూమి ప్రభుత్వ భూమిగా పోరం పోగు భూమిగా తేలింది. బాధితులు కథనం బీజేపీ మండల అధ్యక్షుడు ఈర్ల రాజు ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు.
హెచ్ఎండిఏ లేఅవుట్కి అగ్రిమెంట్ చేసాము. చేస్తే దాన్ని మొత్తం లెవెల్ చేసి ఒక 2 years time pass చేసిండు. 2021లో రోడ్లు వేసేటప్పుడు ఆ వెంచర్లు గవర్నమెంట్ ల్యాండ్లో ఇండ్లు వస్తున్నాయని చెప్పేసి నేను అప్పుడే అబ్జెక్షన్ చేసి నాకు 2021 మేలో నేను కేసు వేయడం జరిగింది. గవర్నమెంట్ ల్యాండ్లో కన్స్ట్రక్షన్ చేస్తున్నావు, మాకు అవసరం లేదు, నా అగ్రిమెంట్ క్యాన్సిల్ చేయని కేసు వేయడం జరిగింది. అందరినీ మభ్య పెట్టుకుంటా ఇన్ని రోజులు వచ్చిండు. మొన్న జరిగిన ఏడీ సర్వేతోని ఇది మొత్తం అందరికీ వెంచర్ల గిట్ట అందరికీ నిరూపితం అయ్యింది. దీనికి తక్షణమే న్యాయం చేయాలని గవర్నమెంట్ ద్వారా కోరుతున్నాను.
మాకేందంటే మాకు సర్వే నెంబర్ వచ్చేసి 208, 210 గురించి ఇక్కడ సమస్య జరుగుతుంది. మాకు ఇక్కడ విషయం ఒకసారి అది విషయం తెలిసింది ఏంటంటే సర్వే చేసి మా ఇండ్లు గవర్నమెంట్లో వచ్చినాయని అది అధికారులు మాకు చెప్పడం జరిగింది. దాని మీద మేమేం చేసినామంటే డెవలపర్ కాడికి పోయి మాట్లాడినాం. ఏంటిది మా ఇండ్లు ఇట్లా గవర్నమెంట్లో ఉన్నాయట, మీరు అమ్మినాయి ఒక్కొక్కటి కోటి కోటిన్నరకు అమ్మిర్రు, మాకు ఇట్లా సమస్య ఉన్నది, మాకు మా సమస్యకు పరిష్కారం చేయమని అడిగినాము. అడిగితే ఏమన్నాడు, సరే ఓకే నేను ఎంఆర్ఓ సర్వే నేను నమ్మను, నేను ఏడీ సర్వే అయితే నమ్ముతా అని ఏం చేసిండు. ఇక్కడ స్థానికంగా మాకు సహాయం చేసే ఈర్ల రాజు గారు కూడా చెప్పిండు, 20 తారీఖు వరకు ఆగండి, దాని తర్వాత చూద్దామని చెప్పిండు. చెప్తే మేము 20 తారీఖు వరకు ఆగినాము, ఆయన ఏం డిస్టర్బ్ చేయలేదు. 20 తారీఖు పోయి ఇప్పటికి మళ్ళీ 10 రోజులు అవుతుంది, ఇంతవరకు మాకు ఎటువంటి కాల్ లేదు.
ఇంకా నోటీసులు ఏమన్నా?
పాత్రికేయ మిత్రులకు అందరికీ ఈరోజు పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ మండలం కిష్టారెడ్డిపేట గ్రామ పరిధిలో గల రెయిన్బో మెడోస్ కాలనీ దగ్గర ఉండి మాట్లాడుతున్నాం. ఈ యొక్క రెయిన్బో మెడోస్ కాలనీ అనేది హెచ్ఎండి లేఅవుట్గా దీన్ని చేసి అమ్మడం జరిగింది. కానీ తీరా చూస్తే హెచ్ఎండి లేఅవుట్లో కూడా ప్రభుత్వం కట్టియాలి, అవి కట్టియాలి. ఎందుకంటే ఆయన కేసు ఎందుకు వేసిండు, నువ్వు ఇచ్చే భూమి గవర్నమెంట్లు ఇస్తున్నా నాకు ఇల్లు, ఇది నాకు వద్దు, నేను పట్టా భూమి ఇస్తున్నా, నాకు పట్టా భూమిలోనే ఇల్లు అన్నాడు. అంటే అది కాదు కాదు అంటే ఆయన పోయి కేసు వేసిండు. ఇది ఎప్పుడు
అప్రూవల్ బేస్ మీదే అది ఇంత దూరంలో ఇండిపెండెంట్ హౌస్ అయితే మేము విలేజ్ నుంచి వచ్చాము, మాకు ఉండడానికి మంచిగా ఉంటుందని చెప్పి అదే ఉద్దేశం అని చెప్పారు. కానీ 20వ తారీఖు అయిపోయింది. ఆఫ్టర్ that ఇమీడియట్గా అయ్యే పని కాదు కదా అని మేము కూడా ఒక 1 వీక్ 10 డేస్ టైం ఇవ్వడం జరిగింది. ఈ రోజు వచ్చి 29th almost month end వచ్చింది. ఇప్పటి వరకు మాకు ఆయన దగ్గర నుంచి మాకంటే మాకు కానీ మా రిప్రజెంటేటివ్గా ఉన్న ప్రజాప్రతినిధులకు కానీ ఎవరికి కానీ వాళ్ళు వచ్చి కాళ్ళు చేయడం కానీ లేకపోతే ఇది చేస్తామో అది చేస్తామో అని ఏం చేయడం అయితే లేదు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.